హాయ్ అండి, అందరికీ నమస్కారం. యాక్చువల్లీ నిన్న mitramandali movie చూశానండి. ప్రీమియర్స్ చేశారు కదా, మూవీ చూశాను. మూవీలో ఏంటంటే ఫస్ట్ పాజిటివ్స్ మాట్లాడుకుందాము. బ్రహ్మానందం గారు గెస్ట్ రోల్ పాజిటివ్ అండి, సత్య గారు పాజిటివ్, వెన్నెల కిషోర్ గారు పాజిటివ్, రిమైనింగ్ ఉన్న క్యారెక్టర్స్ కూడా ఓకే, పర్వాలేదు. 100% పాజిటివ్ అని చెప్పలేము. ఈ మూడు అయితే చాలా పాజిటివ్. ఒక సాంగ్ బాగుంటుంది, అది పాజిటివ్ అండి. స్క్రీన్ ప్లే పాజిటివ్. ఇవి 5 పాజిటివ్స్ ఉన్నాయండి. నెగిటివ్స్ గురించి మాట్లాడుకుందాము. కంప్లీట్గా మీకు 2 అవర్స్ అట్లా కామెడీ అంత ఎక్స్పెక్ట్ చేసి అయితే వెళ్ళడానికి లేదు ఆప్షన్. ఫస్ట్ హాఫ్లో ఒక 10 నిమిషాలు గట్టిగా కొడితే, సెకండ్ హాఫ్లో ఒక 20 నిమిషాలు కామెడీ బాగా అనిపిస్తుంది. రిమైనింగ్ మొత్తం ఏదో ఫ్లో వెళ్ళిపోతూనే ఉంటుంది, అంత అనిపించలేదు. స్టోరీ పరంగా చూస్తారా, ఇలాంటి మూవీస్ మీరు స్టోరీ ఎక్స్పెక్ట్ చేయకండి. ఎందుకంటే మేము కూడా స్టోరీస్ ఎక్స్పెక్ట్ చేయాలని కూడా మేము కూడా చెప్పము. ఎందుకంటే ఇది జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ మూవీ లాగానే చూడాలండి, అంతకుమించి ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. ఇంతవరకే ఉందండి, పెద్దగా అంతేం లేదు. బట్ ఏంటంటే మీరు మ్యాడ్ స్క్వేర్ ఇట్లాంటి కామెడీ ఉన్నాయి కదా, లిటిల్ హార్ట్స్ ఇలాంటివి, ఆ మూవీస్తో ఎక్స్పెక్ట్ చేసి వచ్చారనుకోండి చాలా డిసప్పాయింట్ అయిపోతారు. నేను ఇచ్చే మూవీ రేటింగ్ అవుట్ ఆఫ్ 5కి ఒక 2.2 to 2 ఈ బిట్వీన్లో నేను ఇవ్వగలుగుతాను. ఎందుకంటే ఎంత not up to mark అనిపించింది. Thank you అండి.